నేరం చేసి పోలీసుల నుంచి తప్పించుకోవాలనుకోవడం ఎవరి తరం కాదు. ఎప్పటికైనా వాళ్ళు చట్టానికి దొరకాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే. ఒక హత్య కేసులో నిందితుడు ఇలాగా ఆలోచించి తన వేషం భాష మార్చి వేరే ప్రాంతాలకు వెళ్లి తలదాచుకుని పోలీసుల నుంచి తప్పించుకున్నానని భావించాడు. కానీ పోలీసులైతే వదలరు కదా. అలాంటి నిందితులు ఎక్కడున్నా సరే వెతికి పెట్టి మరీ అరెస్ట్ చేస్తారు. అటువంటి నిందితుడిని విశాఖ టూ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక హత్య కేసులో నిందితుడు యుగంధర్ను అప్పుడే అరెస్ట్ చేయడం జరిగింది. రౌడీ షీట్ తెరిచిన తర్వాత కోర్టుకు హాజరవ్వకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. పోలీసుల నిరంతర నిఘా, సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుడు హిమాలయాలలో ఉన్నట్లు గుర్తించారు. వేషంతో పాటు పేరును కూడా మార్చుకుని భైరవ స్వామిగా నిందితుడు యుగంధర్ అవతారం ఎత్తినట్లు గ్రహించారు. బాబా ముసుగులో కొత్త అవతారం ఎత్తిన హంతకుడిని గుర్తించిన పోలీసులు ఎట్టకేలకు మళ్లీ అతడిని కస్టడీలోకి తీసుకున్నారు. కేసు దర్యాప్తులో చాకచక్యంగా వ్యవహరించిన సిఐ ఎర్రమనాయుడు, ఎస్ఐలు సతీష్, మన్మథరావును Visakha police commissioner doctor Shankhabrata Bagchi, A C P Lakshmanamurthy అభినందించారు.